Welcome to Triple R News. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. CEO Ramesh Yadav. Phone number 7989366212.
అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి ఘన నివాళులు. నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం క్యాతన్పల్లి గ్రామంలో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన జ్ఞాపకాలను నెమరువేసుకుని అంబేద్కర్ ప్రపంచ సూర్యుడని కొనియాడారు. గ్రామ ప్రజలు, నాయకులు, అంబేద్కర్ సంఘ నాయకులు, యువకులు, విద్యార్థులు అంబేద్కర్ కి ఘన నివాళులు అర్పించారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్.
సారీ, 67వ వర్ధంతి సందర్భంగా క్యాతన్పల్లి గ్రామంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. అంబేద్కర్ గారు అంటే ఒక ఒక వర్గానికే చెందినవారని చెప్పేసి అని నిర్వహిస్తున్నారు. ఆయన వర్ధంతులు జయంతులకే పరిమితం చేసిండ్రు. ఆయన చేసిన కృషిని అందరూ మర్చిపోతున్నారు. ఆయన ఈ మధ్య కాలంలో అంటే మొన్ననే ఎలక్షన్ విషయంలో కొంతమంది చదువుకున్న వాళ్ళకు, కొంతమంది వ్యాపారస్తులకు, కొంతమంది డబ్బున్న వాళ్ళకే ఓటు వేయాలని చెప్పేసి అని ఆ రోజు అంటే కాదు, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఆ ఓటు హక్కు కల్పించాలి. ఓటు హక్కు మన వాళ్ళు ఎప్పుడైతే చైతన్యవంతులు అవుతారో ఆ రోజు మనం అందరూ కూడా ఓటు వినియోగించుకొని మంచి వాళ్ళంతా వాళ్ళు పరిపాలన చేస్తారని చెప్పేసి అని మన భారత రాజ్యాంగంలో లిఖించడం జరిగింది. భారత రాజ్యాంగం కూడా ఆ రోజు సొసైటీకప్పుడు ప్రజల చేత, ప్రజల కోసంకి, ఎవరికి కాదు, ప్రజలకే దీన్ని అంకితం చేస్తున్నాం, ప్రజల దీన్ని మార్చుకున్న చేసిన అన్ని అని చెప్పుకోవడం జరిగింది. అంటే భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పిండు. ఆ రోజు తన కష్టాలు నష్టాలు ఎన్ని అవమానించినా, తన కుటుంబాన్ని కోల్పోయినా కూడా ఈ జాతి కోసంకి నా పేద ప్రజలందరూ బాగుపడాలి, జనాలంతా మంచిగా ఉండాలని చెప్పేసి ఆయన కష్టాలు అనుభవించి సుఖాలు మనకు అందించిపోయిండ్రు. మనం మాత్రం ఆ సుఖాల్ని ఆస్తున్నాం కానీ ఇతరులు అనేది మర్చిపోతున్నాం. ఏదైతే మన కష్టాలు అనుభవించినామో ఆ కష్టాలకి వెళ్ళి బయటికి వెళ్ళాము. అంబేద్కర్ గారిని గుండె నిబ్బరం చేసుకొని ఆ రోజు ఎంత పెద్ద చదువు చదివి తను మన జాతి కోసం కానీ భారతదేశాన్ని కానీ ఎంతో మేలు చేసిండు. అటువంటిది కూడా మన కూడా యూత్ అంతా కూడా యువత అందరూ చదివి మంచి మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి ఆ రోజు కలగన్నాడు. ఆ కల అలాగే మిగిలిపోయి ఉన్నది. ఆ కల కోసం అందరూ కూడా సహకారం చేస్తారని చెప్పేసి అని కోరుకుంటూ మన గ్రామంలో ఈ అంబేద్కర్ యువజన సంఘం నాయకులు కానీ ఇతర సంఘాల నాయకులు అందరూ కూడా ఈ జయంతి చేసినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
ముక్త నడుముకు చీపురు కట్ట కట్టి తిరగనిచ్చే వాళ్ళు కాదు. ఈరోజు అంబేద్కర్ ఆ రోజు చేయబట్టే ఈరోజు మనకు ఓటు హక్కు కానీ, తర్వాత మనం ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే అంబేద్కర్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అతని ఆశయాలపై ఉండి అతని ఆశయాలను గుర్తించుకొని అతని జీవిత చరిత్ర చదివి ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తి పొంది ప్రతి ఒక్కరు అంబేద్కర్ ఆశయాల కోసం పోరాడతారని చిన్న విషయాన్ని ముగిస్తున్నాను. జై భీమ్.